Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం చింతకాయ నిలవ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చింతకాయ పచ్చడి రెండు సంవత్సరాలైనా నిలవ ఉంటుందండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా వేసుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. వన్ కేజీ చింతకాయలు, ఇలా కొంచెం కండున్న కాయలే తీసుకోండి. ఇలా కండుంటే మనకి గుజ్జు బాగా ఉంటుందండి. ఈ చింతకాయల పైన తొనలుంటాయి కదా, అవి తీసేసి శుభ్రతగా రెండు మూడు సార్లు బాగా కడగండి. కడిగిన తర్వాత ఒక క్లాత్ మీద ఆరపెట్టుకోవాలి. అస్సలు తడి ఉండకూడదండి. తడి ఉందనుకోండి పచ్చడి మనకి పాడైపోతుంది. చింతకాయలు అస్సలు తడి లేకుండా ఆరపెట్టుకున్నాం కదా, వీటిని కట్ చేసి పెట్టుకోండి అన్నీ. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్నాం కదా, వీటిని ఓ పక్కన పెట్టుకోండి. పసుపు ఫిఫ్టీ గ్రామ్స్, క్రిస్టల్ సాల్ట్ అండి, దొడ్డుప్పు అంటారు, ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఒక ప్లాస్టిక్ బౌలు, ఒక స్పూను తీసుకోండి. ఈ చింతకాయ పచ్చడికి స్టీల్ గిన్నె కానీ అల్యూమినియం కానీ అస్సలు పనికిరాదండి. రోలు శుభ్రతగా కడిగి తడి లేకుండా పెట్టుకోండి. నా దగ్గర చిన్న రోలే ఉందండి, అందుకని నేను చిన్న రోలు తీసుకున్నా. పచ్చడి బండ కూడా తీసుకోండి. ఈ చింతకాయలు కొంచెం వేసుకొని కొంచెం దంచిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకొని మళ్ళీ దంచాలండి. ఈ చింతకాయ పచ్చడి రెండు సంవత్సరాల వరకు ఉంటుంది, అస్సలు పాడవదు. ఈ విధంగా దంచిన తర్వాత ఆ దంచిందంతా ఆ ప్లాస్టిక్ బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా మళ్ళీ చింతకాయలు వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని దంచుకోవాలి. పసుపు ఉప్పు అనేది ఈ చింతకాయలకి కొలతండి, మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం దంచి ఆ బౌల్లోకి తీసుకోండి. చింతకాయలు పసుపు ఉప్పు మొత్తం కలిపి దంచి పెట్టుకున్నాం కదా, వీటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక మూడు రోజులు ఓ పక్కన పెట్టి ఉంచాలండి. మూడు రోజుల తర్వాత చూద్దాం. మూడు రోజులు నానటం వల్ల చింతకాయకి ఉప్పు పసుపు బాగా పట్టి నీరు వస్తుందండి. ఇట్లా మనం మిక్స్ చేసేటప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుందండి, చాలా బాగుంటుంది చింతకాయ పచ్చడి. ఇట్లా ఒక ప్లేట్ తీసుకొని ఆ చింతకాయ తొక్కుని ఇందులో వేసుకొని ఈ చింతకాయ తొక్కుని కొంచెం ముందుకు అనుకొని తొక్కలు కానీ ముదురు గింజలు కానీ ఉంటే తీసేయాలి. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనం పచ్చడి నూరి తాలింపు వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. తొక్కలు గింజలన్నీ తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ రోటిని శుభ్రతగా కడిగి తడి లేకుండా చూసుకోవాలండి, అది ఇంపార్టెంట్ ముందు పచ్చళ్ళకి. ఆ చింతకాయ తొక్కుని కొంచెం కొంచెం వేసుకొని మొత్తం దంచి పక్కన పెట్టుకోండి. ఇలా రెండోసారి దంచటం వల్ల చింతకాయకి పసుపు ఉప్పు అనేది ఈక్వల్గా పడుతుంది. అదే బౌల్లోకి మొత్తం దంచి పెట్టుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలపండి. ఇప్పుడు పచ్చడి ఎలా నూరుకోవాలో చూద్దాం. ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి.
ఈ పచ్చిమిరపకాయల్ని కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా దంచుకోండి. ఒక పెద్ద స్పూన్ చింతకాయ తొక్కును వేసుకొని మిక్స్ చేసుకుంటూ దంచుకోండి. ఈ చింతకాయ పచ్చిమిరపకాయ బాగా కలవాలి. ఈ దంచిన చింతకాయను పక్కకు పెట్టుకొని జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, వెల్లుల్లిపాయలు ఎనిమిది. ఏ పచ్చడికైనా జీలకర్ర ఎల్లుల్లిపాయ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, కమ్మదనంగా ఉంటుంది. జీలకర్ర చిన్నుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచుకోండి. కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోండి. దీన్ని కూడా కొద్దిగా దంచేసి ఈ చింతకాయ పచ్చడిలోకి బాగా కలిపి ఒకసారి నూరండి. ఈ విధంగా నూరిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న చింతకాయ తొక్కు ఉంది కదా, దాన్ని ఒక మంచి ప్లాస్టిక్ కంటైనర్లోకి వేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం ప్రెస్ చేస్తూ ఈక్వల్గా చేసుకోండి. ఈ చింతకాయ తొక్కుతో అన్నం కూడా తాలింపు వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఆ అన్నం తాలింపు చాలా టేస్ట్ ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే టూ ఇయర్స్ అయినా కూడా అస్సలు పాడవదండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. చింతకాయ పచ్చడిని మన పచ్చిమిరపకాయలతో దంచి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఒక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. టూ టేబుల్ స్పూన్స్ నూనె. ఇది కొత్త పచ్చడి కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పట్టిద్దండి. నూనె బాగా వేడైన తర్వాత పోపు గింజలు, పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఈ మొత్తం వేగిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఒక ఆరు నలక్కొట్టి వేసుకోండి. ఎండుమిరపకాయ ఒకటి కట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరేపాకు కట్ చేసి వేసుకోండి. ఈ పోపు గింజలన్నీ బాగా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న చింతకాయ పచ్చడి ఉంది కదా, దాన్ని వేసుకొని టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇలా నూరు పెట్టుకుంటే రెండు నెలలైనా కూడా పాడవదండి. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అంతే, చింతకాయ నిలవ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.